newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలం కేంద్రంలో ఏకలవ్య మోడల్ పాఠశాలలో బిర్సాముండా 150వ జాతీయోత్సవాలో ముఖ్య అతిథిగా శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకరన్ పాల్గొన్నారు. జాతీయ గౌరవ్ దివాస్ కార్యక్రమంను ఘనంగా ఐటీడీఏ పీఓ యశ్వంత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకరన్ పుండ్కర్తో కలిసి ఐటీడీఏ పీఓ యశ్వంత్ కుమార్ రెడ్డితో బిర్సాముండా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం మొక్కలు నాటారు. తరువాత ఏర్పాటు చేసిన స్టాలులు పరిశీలించి ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొన్నారు.
జనజాతీయ గౌరవ దివాస్ 2024 దినోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ స్వప్నిల్, సభ అధ్యక్షులుగా గౌరవ ప్రాజెక్ట్ అధికారి వారు శ్రీ సి యశ్వంత్ కుమార్ రెడ్డి ఐఏఎస్ వారిని సవినయంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం మనందరి కరతాళ ధ్వనుల మధ్య. అదే